అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక్కడ నుంచి కనీస పెన్షన్ 9000 అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈపీఎస్ కింద ఉద్యోగులు అధిక పెన్షన్ కోసం కొంతకాలంగా పోరాడుతున్నారు. ప్రస్తుతం ఈ డిమాండ్ను మరింత గట్టిగా వినిపిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు కనీస పెన్షన్ హామీ ఇచ్చే యూనిఫైడ్ పెన్షన్ స్కీముని కేంద్రం ప్రకటించిన సంగతి తెలిసిందే. దీంతో ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ పరిధిలోకి వచ్చే ప్రైవేటు రంగ ఉద్యోగులు కూడా ఎంప్లాయీస్ పెన్షన్ స్కీము కింద తమ నెలవారీ పెన్షన్ను పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి ఇటీవల చెన్నై ఈపీఎఫ్ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కేంద్ర కార్మిక ఉపాధి మంత్రి మన్సుఖ్ మాండవీయాకు లేఖ రాసింది. ఇక మీడియా నివేదికల ప్రకారం కనీస నెలవారీ పెన్షన్ను 9000కు పెంచాలని కోరింది. దాదాపు 75 లక్షల మంది పెన్షన్దారులు ఈపీఎస్ పరిధిలో ఉన్నారని అసోసియేషన్ లేఖలో పేర్కొంది. దాదాపు 23 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకు ప్రయోజనం చేకూర్చే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్కి దీనికి మధ్య ఉన్న వైరుధ్యాన్ని కూడా హైలైట్ చేసింది. ఇక ఈపీఎస్ 1995 పెన్షన్దారులను విస్మరించినట్లు తెలిపింది. చెన్నై ఈపీఎస్ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఈ కనీస పెన్షన్ పెంపు విషయాన్ని ప్రధాని నరేంద్ర మోదీ దృష్టికి తీసుకువెళ్లాలని కోరింది. ఇక ఈ ఏడాది జులైలో దేశ రాజధానిలో మరో పెన్షనర్స్ గ్రూపు ఈపీఎస్ 95 జాతీయ ఆందోళన కమిటీ నిరసనలు చేపట్టింది. కనీస నెలవారీ పెన్షన్ను 7500 ఇవ్వాలని డిమాండ్ చేసింది. ఈ కమిటీ సుమారు 78 లక్షల మంది రిటైర్డ్ పెన్షనర్లు, వివిధ పారిశ్రామిక రంగాలకు చెందిన 7.5 కోట్ల మంది ఉద్యోగులకు ప్రాతినిధ్యం వహిస్తుంది.